Hello friends, welcome to Komsatwi kitchen.
ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండి అందరికీ ఇష్టమైన chicken పకోడీని చూపిస్తానండి. అంత హడావిడి లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఈ chicken వాటర్లో సాల్ట్ వేసి బాగా కడుక్కోవాలి. ఈ సైజులో పీసెస్ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే నేను పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ అండ్ నిమ్మరసం ఒక పేడు తీసుకుంటే సరిపోతుందండి నిమ్మరసము. అలాగే వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ chicken ముక్కలకి బాగా పట్టించాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే దాని ప్లేస్లో మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 2 table spoon rice flour add చేసుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేయాలి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను, అందుకే రెడ్ కలర్లో ఉంది. ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నీ chicken కి బాగా పట్టించాలండి. బాగా కలుపుకోవాలి. అవసరమైతే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది పలుచగా ఉండడానికి మీరు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్ని యాడ్ చేశాను. వీటన్నిటిని బాగా కలుపుకొని అట్లీస్ట్ ఒక గంట పాటు ఫ్రీజ్లో మ్యాగ్నేట్ అవనివ్వాలండి. ఇలా 1 hour or 2 hours marinate చేయడం వల్ల chicken అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ పకోడా. ఇక్కడ నేను 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. 2 అవర్స్ తర్వాత మళ్ళీ దాన్ని బయటకు తీసి బాగా మిక్స్ చేసుకోవాలి ఆ మిశ్రమాన్ని. తర్వాత పెనం పెట్టి పెనంలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకున్న తర్వాత అది బాగా కాగిన తర్వాత ఫస్ట్ మనం ఒకటి వేసి చూసుకోవాలి, కాగిందో లేదో తెలుస్తుందండి. ఇక్కడ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మిగతా పీసెస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. స్లోగా మిగతా పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుంటే ఇక్కడ ఆయిల్ అనేది మీద పడకుండా జాగ్రత్తగా మనం డీప్ ఫ్రైలో పీసెస్ని వేసుకోవాలండి. ఇలా అన్ని పీసెస్ని జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత వెంటనే గరిటతో మనం కలిపేయకూడదు. ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత గరిటతో తీసినట్లయితే ఎక్కడా పెనానికి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు వీడియోలో చూడొచ్చు. అలాగే గరిటె కూడా ఏ మాత్రము మనం మసాలాలు కలిపినవి కూడా ఏమీ అంటుకోకుండా వస్తుంది. 2 మినిట్స్ వరకు అలా వదిలేసిన తర్వాతే మనం గరిటతో వాటిని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుంటూ ఉండాలండి. మరీ బ్లాక్గా అయిపోయినంత వరకు వదిలేయకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే జరగాలండి. ఇప్పుడు క్రిస్పీగా రెడీ అయిన chicken పకోడాని ఆనియన్తో నిమ్మకాయతో సర్వ్ చేసేసుకోవడమేనండి. ఎంతో ఈజీగా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఈ పద్ధతిలో చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. ఎప్పుడూ చెప్పే రొటీన్ డైలాగే, గోదావరి రుచుల మజాకా. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. మీ ఇంట్లో కూడా మా స్టైల్లో చేసి నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి ఎలా వచ్చిందో. Thank you for watching.